మృగశిర కార్తీ పురస్కరించుకుని వికారాబాద్ మార్కెట్లో చేపల విక్రయాలు జోరందుకున్నాయి. వికారాబాద్ జిల్లా కేంద్రంలో చుట్టూ ఉన్న కోట్పల్లి, సర్పన్పల్లి, జుంటుపల్లి, నందివాగు ప్రాజెక్టుల నుంచి వచ్చిన చేపలను మార్కెట్లో అమ్మకానికి పెట్టారు. ఇందులో రవ్వలు, బంగారు తీగ, కొరమీను, బొచ్చులు అమ్మకానికి ఉంచారు. రవ్వు, బొచ్చు చేపలు కిలో 160 పల్గగా కొరమీను 600 ధరకు మార్కెట్లో అమ్మకాలు చేపట్టారు. వాతావరణంలో మార్పుల వల్ల మృగశిర కార్తీ రోజు వాతావరణం చల్లబడుతున్నందున ఆ రోజు చేపలు తినాలి అని ఆనాటి నుండి వస్తున్న ఆచారంలో భాగంగా ప్రజలు చేపలు కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపెట్టడం కనిపించింది.
రెండు బండి జాగ్రత్త మెల్లగా. కూరగొట్టాలా?
ఎంత కావాలి తీసుకోద్దా? ఇస్తామన్నా తక్కువ చేస్తుందా?
Sony fish centre మృగశిర కార్తీ. ఈ కార్తీలో 8 తారీఖు నాడు చేపలు తింటే హెల్త్కి మంచిది, బాగుంటుంది. గరిమి వస్తువు తినాలంటే వేడి వస్తువు తినాలని ఉన్నది. ఇంగు ఈరోజు మింగాలి మృగశిర కార్తీ నాడు. నేను చేపలు అమ్ముతున్నా, ప్రొడక్షన్ చేస్తున్నా. బంగారు తీగ, బొచ్చ, రవ్వ, కొరమేను, బోన్లెస్, ఈ 5-6 రకాల చేపలు అమ్ముతున్నా. పాంప్లెట్.
అంటే మృగశిల రోజే ప్రత్యేకంగా చేపలు తినాలని జనాలు ఎందుకు కోరుకుంటారు?
ప్రత్యేకంగా తినాలి. తినాలి, ప్రత్యేకంగా తినాలంటే ఏంటంటే కార్తీది మృగశిల కార్తీ నాడు దాన్ని మృగశిల కార్తీ నాడు తినాలనేది అది రూల్, పెద్దల ఆచారం ఉన్నది. పెద్దల ఆచారం నుండి ఇంగు మృగశిల కార్తీలో చేపలు, నాటుకోళ్ళు తినాలని రూల్ ఉన్నది పెద్దలు చెప్ప.
మీ షాప్లో ఏ చేపలు అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు బంగారు తీగలు, రవ్వలు, బొచ్చలు, కొర్రమీన్లు, పాంప్లెట్లు, బోన్లెస్, రూప్చంద్, పంకస్ అని ఈ 6-7 చేపల నమూనాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా రవ్వలు, బొచ్చలు 160 రూపాయల కిలో, బోన్లెస్ 400 రూపాయల కిలో, కొర్రమీన్లు 650 రూపాయల కిలో. కొర్రమీను లైవ్ చనిపోతే 400 రూపాయల కిలో కొర్రమీన్లు.
ఇంకా బొచ్చలు, రవ్వలు అన్నీ
మరి ఎలా ఉంది ఇప్పుడు జనాలు రెస్పాన్స్, గిరాక్ బాగుందా?
మర్యాద ఇస్తున్నారు, మంచిగా తీసుకెళ్తున్నారు, తింటున్నారు, జనాలు తీసుకెళ్తున్నారు. వర్షం పడుతుంది, సంపూర్ణంగా చల్లటి వాతావరణం అయింది. నిన్న సాయంత్రం కూడా వర్షం పడ్డది, ఈ రోజు మధ్యాహ్నం కూడా వర్షం పడ్డది. సన్నగా చినుకులు పడ్డాయి. చినుకులు పడ్డ కారణం కూడా జనాలు ఎగబడి తింటున్నారు అందరూ.
ఓకే, thank you, ధన్యవాదాలు.
రైట్, thank you అన్న.
షాప్
నందు ఫిష్.
ఓకే. మృగశిల రోజు చేపలే తినాలని ఎందుకు అనుకుంటున్నారు?
అంటే వేసవి ఎండింగ్లో మృగశిర కార్తె వస్తుంది. వేసవి నుంచి వర్షాకాలం మొదలవుతుంది కాబట్టి తినాలనుకుంటారు.
ఇప్పుడు ఏ ఏ చేపలు అవైలబుల్ ఉన్నాయి?
రవ్వ, బొచ్చ, జల్ల, రూప్చంద్, కొరమెన్, పాంప్లెట్.
సామాన్యకు అందుబాటు ధరలనే ఉన్నాయా చేపలు? మన ఇలా జనాలు మంచిగా రెస్పాన్స్, గిరాక్ బాగుందా?
అంటే ఈరోజు అంతా ఏమీ లేదు, రేపు ఉంటుండొచ్చు. 2 డేస్ కదా.
ఓకే.
ఈరోజు శుక్రవారం, రేపు శనివారం. రేపు ఏమవుతుందో చెప్పరాదు.